హాయ్ హలో అండి, welcome to our channel విందుగానం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ ఒక పాటతో మీ ముందుకు వచ్చేసానండి. విని నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. ఇప్పుడు నేను పాడుతున్న పాట వచ్చి మారుతీ నగర్ సుబ్రహ్మణ్యం నుంచి పాడుతున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. హే తొలి తొలిసారి తొలిసారి గుండె గంతులేస్తున్నదే, ఏంటి ఎల్లరంటే వినకుందే, ఎందుకనో నువ్వు నచ్చేసి వెంట వెంట పడుతున్నదే, నన్ను తోడు రమ్మని పిలిచిందే. నిన్ను చూడగానే ఒంటిలోన ఒక్కపోతా, నువ్వు నవ్వగానే సంబరాలు ఎందుచేత, ఒక్క మాట చెప్పు ఇంటి ముందు వాలిపోతా, ఏదో మాయ చేసావు కదే, నిన్ను ఇడిచిపెట్టి నేను యాడికెళ్ళిపోతా, నక్సలైట్ లాగా నేను నీకు లొంగిపోతా, ఇలాగ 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 ఎప్పుడు లేదే, తనెంతమెంతటి గొప్పది అంటే, తలెత్తి చూడక తప్పదు అంటే, తలొంచి మొక్కిన తప్పే కాదే, మేడం సారు మేడం అంతే, ప్రపంచ వింతలు ఎన్నని అంటే, నేనొప్పుకోనే ఏడని అంటే, ఆ నవ్వు కలిపితే ఎనిమిది అంటే, మేడం సారు మేడం అంతే. Thank you అండి.